Anamika గారు, మీరేనా అక్కడ ఉన్నది? మీరేనా? మీరు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? మీ మీ ఆత్మలు శాంతులు కలగాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీరైతే వెళ్ళిపోండి ప్లీజ్, దయచేసి. వెళ్ళిపోతున్నారు కదా, హ్యాపీయా మీరు? మా ప్రార్థనల్ని ఆలకిస్తారా? మా ఇది ఓకేనా మీకు? నేను ఇప్పుడు మీకు లోపలికి రావచ్చా? Hello friends, welcome back to Royal Vihari, another ghost exploring vlog in Anamika. So last video ప్రతి ఒక్కరు కూడాను కామెంట్ చేశారు, అనామికకి మళ్ళీ పార్ట్ టూ వెళ్ళండి, పార్ట్ టూ వెళ్ళండి, తెలుసుకోండి అనేసి. ఇంకా ఎప్పుడైతే మన రవితేజ, మనతో పాటు వచ్చిన రవితేజకి ఇంకా వాడు కొద్దిగా భయపడుతున్నప్పుడు ఇంకా వాడికి కూడా ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడి నుంచి వచ్చేసాను కదా. సో ఇప్పుడు నేను ఈరోజు మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. దీని గురించి పూర్తిగా తెలుసుకుందాము అనేసి నేను మొత్తం కూడాను దీని గురించి విచారించాను. సో దీని గురించి విచారించినప్పుడు చాలామంది చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే చెప్పారో అది పార్ట్ వన్లో చెప్పాను కదా, కడుపుతో ఉండే ఆమె చనిపోయింది, ఆమె అదే ఎవరో చంపేశారు అనేసి ఆమె ఆత్మ ఇక్కడ తిరుగుతుంది, ఆమె పేరు అనామిక అని. ఇక్కడికి ఎవరన్నా వచ్చినా కూడా రాత్రిపూట్ల ఇక్కడికి లోపలికి రానియకుండా ఇబ్బంది జరగడము, ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ జరగడము, పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని ఏదైతే చెప్తున్నారో అదే స్టోరీ చెప్తున్నారు ఫ్రెండ్స్. సో దీని తర్వాత చనిపోయిన తర్వాత వీళ్ళ బంధువులు ఎవరు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు, ఇదంతా ఏం తెలుసుకుందామని ప్రయత్నించా కూడా ఎవరే కానీ అది మాకు తెలియదు అని చెప్తున్నారు. సో ఇది జరిగి కూడా కొన్ని ఇయర్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమో అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఇక్కడ కంప్లీట్గా తెలియకుండా కూడా మళ్ళీ రావడానికి కారణం ఏమంటే, చాలామంది చెప్పారు కదా వాళ్ళ ఆత్మల్ని శాంతి చేయడానికి మీరు ఏమైనా ట్రై చేయండి అని. ఆ ఉద్దేశంతో ఈరోజు వాళ్ళని ఏదో ఒక విధంగా హ్యాపీనెస్ చేద్దామనేసి మేమైతే వచ్చాము. సో ఈరోజు నాతో పాటు మన సుధీర్ కూడా వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారు కదా? అందరూ చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, చూస్తూనే ఉన్నాను. కాకపోతే ఈ నడమన కొంచెం వ్యూస్ తగ్గిండాయి, అది కొంచెం బాధగా ఉంది. కష్టానికి కష్టం అన్నట్లు మీరు కూడా కష్టపడితే, కష్టం అంటే పెద్ద కష్టం ఏం కాదు, అది ఒక చేత్తో ఒక ఏలుతో అట్లా నొక్కడమే, అంతమించి ఏం కష్టం కాదు. ఇక్కడ వచ్చేసి అనామిక లొకేషన్ నాకు అబ్దుల్ చెప్పాడు. ఇక్కడ వచ్చేసి ఒక ప్రెగ్నెంట్ లేడీని చంపినారు అని చెప్పేసి చాలా బాధాకరమైన విషయం అది.
సరే, ఇప్పుడు వాళ్ళని నువ్వు వీళ్ళ ఆత్మని శాంతింపని ఏమైనా ట్రై చేయగలుగుతావా లేదా?
దాని గురించి మనకు పెద్దగా తెలియదు. మన చేతనైన కాడికి మనము అల్లాతో దువా చేసి వాళ్లకు విముక్తి కలిగించే విధంగా మన చేతనైన కాడికి మన ప్రయత్నం మనం చేద్దాం.
ఓకే. సో ఫ్రెండ్స్, ఇది జస్ట్ ప్రయత్నం మాదిరే, మీరు కోరారు కాబట్టి మేమైతే ప్రయత్నం చేస్తున్నాను.
అది సక్సెస్ కానీ సక్సెస్ కాకపోయినా
ఈ ప్రయత్నం విఫలం అవుతుందా సక్సెస్ అవుతుందా అనేది లాస్ట్ వరకు చూడండి. సో వీడియో స్టార్ట్ అవ్వకముందే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే please do like and share, subscribe to our royal Vihari channel.
మీరు
So మీరు కూడా మన royal vihari ఫ్యామిలీలోకి జాయిన్ అయిపోయారంటే మనం నెక్స్ట్ లెవెల్గా నెక్స్ట్ లెవెల్గా వచ్చే హర్రర్ వీడియోలని బీభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు.
మీరు కూడా ఆ దేవునితో దువా చేయండి అందరూ కూడా, వీళ్ళ ఆత్మలు శాంతి కలగాల, స్వర్గంలో ఆనందంగా ఉండాలని చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా night విజన్ కూడా కనెక్ట్ చేస్తాను. సో చాలామంది పార్ట్ వన్లో night విజన్ బయట పెట్టండి బయట పెట్టండి అన్నారు కదా. సో night విజన్ కూడా పెట్టి నేనైతే కెమెరాస్ అన్ని ఆన్ చేసి మళ్ళీ షూట్ అయితే స్టార్ట్ చేస్తాను. Just wait. So friends, ఇంకా night విజన్ అయితే అక్కడ రికార్డింగ్లోనే ఉంది, ఇంకా night విజన్ కూడా పెట్టేశాను. ఓకే
night vision Okay ready.
ఓకేనా సుధీర్? కమా. ఇంకొక విషయము, ఈరోజు సుధీర్ అదే పనిగా ఒక చిన్న సర్ప్రైజ్ తీసుకొచ్చాడు పాప కోసం.
పాప కోసం చూసేదానికి దయ్యంలాగా ఉంది, భయపడుతుందేమోరా. జుట్టు ఇట్లా వేద్దాం, Hair style.
అవునా? దా. ఇది నేను పోయేటప్పుడు ఓపెన్లోనే ఉంది, కానీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ క్లోజ్ అయిందో అర్థం కావట్లే. నేను పోయేటప్పుడు గ్యాస్ మీరు బాగా గమనించారు కదా, పోయేటప్పుడు ఇది ఓపెన్లోనే ఉండింది, మళ్ళీ ఇప్పుడు క్లోజ్ అయింది. మేబీ డే టైం ఎవరైనా వచ్చిన వాళ్ళు క్లోజ్ చేశారా, లేదంటే అనామిక గారి క్లోజ్ చేశారా అని తెలియదు.
Cool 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 cool. Anamika గారు
అనామిక గారు మళ్ళీ వచ్చానని కోపడద్దండి, నేను మీతో మాట్లాడడానికే వచ్చాను. ఇలానే జరుగుతుంది.
అవునా?
సో ఫ్రెండ్స్, అనామిక గారు మళ్ళీ ఎక్కువ ఫైర్ అయిపోతున్నారు. లాస్ట్ టైం కంటే ఈసారి మరీ కోపం ఎక్కువగా పడుతున్నట్టుంది. అంటే మళ్ళీ వచ్చానో లేకుంటే తను ఏమైనా నేనేమైనా ప్రాబ్లం చేస్తాను అనుకుంటుందో ఎట్లెట్లో. అనామిక గారు, లాస్ట్ టైం నేను వచ్చి మాట్లాడి వెళ్ళాను కదా, సో మీరు ఏం టెన్షన్ పడద్దండి. నేను ఈసారి మీతో మీ ఆత్మలకు శాంతి కలగాలనే మంచి ఉద్దేశంతోనే మీకు హెల్ప్ చేద్దామని వచ్చాను.
మీ పాప కోసం నేనైతే చిన్న గిఫ్ట్ కూడా తెచ్చాను.
మమ్మల్ని ఒక అన్నదమ్ముల్లాగా భావించి మీరైతే అన్నదమ్ముల్లాగా భావించి మీరైతే కోప్పడకుండా మాకు సహాయం చేయండి. మీ స్టోరీ గురించి ఎవరిని అడిగినా కూడా చెప్పలేకున్నారు. మీ బంధువులు ఎక్కడున్నారు అనేది మాకు తెలియట్లేదు. ఏంది ఇటు పక్క ఎవరు నడిచినట్టు అనిపిస్తుంది.
ఆ రూమ్లో ఆ రూమ్లోకి ఏదో పోయింది.
మరి ఇటుపక్క సౌండ్
సౌండ్ ఇటు పక్క వస్తుంది.
గైస్ క్లియర్గా వినండి, ఇటుపక్క షాడో ఏదో కనిపిస్తుందట, ఇటుపక్క సౌండ్ వస్తుంది.
సరే, నేను ఆ షాడో చూస్తా, సౌండ్ ఏదో నువ్వు చూడు.
చూడు
ఇక్కడ ఈ రూమ్లోకే షాడో వెళ్ళింది ఇందాక. రూమ్ చూస్తే చాలా చిన్నది, అసలు ఎవరు లేరు ఇక్కడ.
గైస్, క్లియర్గా ఇటుపక్క క్రయింగ్ సౌండ్ వస్తుంది. క్లియర్గా క్రయింగ్ సౌండ్ వస్తుంది. చెప్పు,
ఏమైంది? అటు సైడ్ వస్తుంది. అటు సైడ్ ఏం లేదురా.
చూసావా క్లియర్గా?
చూసాను రా, చిన్న రూమ్ రా అది, బాత్రూమ్ జస్ట్ ఇమాజిన్ అంతే.
అనామిక గారు, మీ పాప కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాము. నన్ను తనని ఒక అన్నలాగా భావించి మీరు ఈ మీ పాపకి ఈ బొమ్మను తీసుకుంటారా?
ఆ డోర్ కదిలింది కదా, ఆ డోర్ దగ్గరికి తీసుకెళ్ళి.
కావాలా బొమ్మ?
ఓహో
వద్దా? క్లియర్గా చూడండి, మనోడు అక్కడే ఉన్నాడు, సుధీరు.
ఈడే ఉన్నా.
ఇలా రా. యా, అక్కడి నుంచే రా లోపల.
లోపలికా చెప్పు.
చూడు, రూమ్లో ఎవరైనా క్యాప్చర్ అవుతారేమో.
లేరు ఇక్కడ. అబ్దుల్
అవునా? సో ఫ్రెండ్స్,
ఎక్కడ సౌండ్ అది?
చిన్న పాప గైస్, చిన్న పాప ఏడుపులా ఉన్నా చూడండి. ఏమంటావు నీ
నాకు ఇది చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది.
ఏంటి?
మనం దేవిపుత్రుడు సినిమా చూసినామా? కడుపులో ఉండగానే సౌందర్యకు బిడ్డను చంపేస్తే బయటకు వచ్చి ఆత్మలాగా తిరుగుతూ ఉంటుంది చూసినావా దేవిపుత్రుడి సినిమాలో?
నానా పాప, నీ పేరేదో, నీ పేరు కూడా లేదు, నువ్వు కడుపుతున్నప్పుడే చనిపోయావంట. సో మీ అమ్మని అడిగింటే లాస్ట్ లాస్ట్ టైం రెండు ఆత్మలు ఇక్కడే ఉన్నాయని సమాధానం ఇచ్చారు. సో ప్లీజ్ నువ్వన్నా ఈ బొమ్మను తీసుకుంటావమ్మా? కావాలా ఈ బొమ్మ నీకు? ఈ బొమ్మ నీకు కావాలంటే తీసుకో. నువ్వు ఈ బొమ్మతో తీసుకున్న నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను ఆ బొమ్మను నువ్వు తీసుకున్నావు అంటే.
కింద పడిపోయింది.
అలా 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 చూడు, చూపి.
ఏం లేదు అబ్దుల్.
సౌండ్ ఇటు సైడ్ వస్తుంది. పాపకు డస్ట్ అంతా అంటుంది పాప.
అటుపక్క నుంచి వస్తుంది, బయట కూడా బయట గైస్ మళ్ళీ ఇటుపక్క రూమ్ నుంచి కూడా ఏదో వస్తున్నట్టు అనిపిస్తుంది. సుధీర్, అటుపక్క రూమ్ నుంచి కూడా ఏదో వస్తున్నట్టు అనిపిస్తుంది కదా.
అటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది.
సో my God, so my God, ఆ రూమ్లో కూడా యాక్టివిటీస్ జరిగాయి ఫ్రెండ్స్.
చిన్న పాప సౌండ్ వస్తుంది లోపల.
అదే, బట్ ఇటుపక్క ఏది యాక్టివిటీస్ వస్తుంది? పాపా నువ్వేనా పాపా? ఏం కావాలి పాపా నువ్వు?
పాపను బాబును బేబీ.
బేబీ ఏదన్నా ఒకటే కదయ్యా. గైస్ చూడండి చూడండి. సుధీర్ సుధీర్ సుధీర్, ఆ రూమ్లోనే ఏదో ఉన్నట్టుంది సుధీర్. ఆ రూమ్లోకే పదా, ఆ రూమ్లో చూద్దాం పదా. ఓపెన్ చేయి, పద పద పద. ఈ రూమ్లోనే కనిపిస్తుంది.
ఉండు ఉండు ఉండు. ఆ రూమ్లోకి ఇచ్చేయి బేబీని, పాపను, బొమ్మను. అట్లా కాదు, బయటికి పెట్టు. మనకు తెలియాలి కదా అది తీసుకుంటుందా లేదా అనేసి, మనకు తెలియాలి సబ్స్క్రైబర్లు.
పాపా నువ్వు ఈ రూమ్లో ఉంటే ఈ బొమ్మని తీసుకుంటావా? పాపా బొమ్మ కావాలా పాపా?
బొమ్మ నచ్చలేదా నీకు?
బొమ్మ నచ్చలేదా చెప్పు, నీకు వేరేదైనా చూపిస్తా నేను.
ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పమ్మా. ఏయ్ ఏయ్ విండో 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 బయట బయట నుంచి
కదిలిందా
బయట నుంచి విండో సౌండ్స్ వస్తాయి.
చూడు. సో ఫ్రెండ్స్,
అబ్దుల్ అబ్దుల్ అబ్దుల్, ఏ ఆ రూమ్లోకి ఏదో వెళ్ళిపోయిందిరా. ఆ పక్క రూమ్లోకి ఏదో వెళ్ళింది.
అవునా క్లియరా?
క్లియర్ క్యాప్చర్ అయింది.
పక్క రూమ్లోకి ఏదో వెళ్ళింది.
అవునా? క్లియరా?
క్లియర్ క్యాప్చర్ అయింది.
దా దా దా. అనామిక గారు
రూమ్స్ షిఫ్ట్ అవుతుందా?
రావద్దా మేము లోపలికి? నచ్చట్లేదా మేము ఇక్కడ ఉండడము?
చిన్న ఆ రూమ్లో చిన్న పాప సౌండ్, మళ్ళీ ఈ రూమ్లో చిన్న పాప సౌండ్ ఏంది? కమల పిల్లలా లేకపోతే ఆమెకి?
నువ్వు లేనిపోని కొత్త డౌట్లన్నీ పెడతావు ఇంకా.
సరే డోర్ తీ చూద్దాం.
అనామిక గారు లేకుంటే పాప ఉన్నదో. ఇప్పుడు నేను ఇది ఇక్కడే పెడుతున్నా చూడండి. ఇంకా గారు లేకుంటే వాళ్ళ ఇక్కడేమైంది?
టైర్ వచ్చిందిరా వీడికి. దీన్ని లాక్కుండా
గ్యాస్ గ్యాస్ అది చూడండి, ఇది చూడు ఇది చూడు ఇది చూడు. బొమ్మ మీకు ఓకేనా? బొమ్మ నచ్చిందా మీకు? హ్యాపీనా మీరు బొమ్మ తీసుకోవడం వల్ల? బొమ్మ అయినా ఉంది. గ్యాస్ చూడండి, బొమ్మ అయినా ఉంది.
బొమ్మ వీడియో
సుధీర్,
ఇది టైర్లు ఎందుకు ఎట్లా పోతుంటే ఎట్లా వస్తుంది?
చిన్నపిల్లలు టైర్లతో ఆడుకుంటారు కదా. చిన్న నువ్వు టైర్లతో ఆడుకుంటున్నావా? నేను కూడా నీతో ఆడుకోవచ్చా? మన ఇద్దరు కలిసి ఆడుకున్నామా ఈ బొమ్మతో? ఏమైందియా? ఎక్కడున్నావు నువ్వు? నేను నిన్ను చూడొచ్చా? నిన్ను చూడనీకి నేను అదే పనిగా చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చాను.
లాస్ట్ టైం కూడా నాకు జస్ట్
టైర్ లాక్కొని
మీ అమ్మ
టైర్ లాక్కొని
మళ్ళీ పడిందా?
టైర్ లాక్కొని డోర్ వేసేసి
టైర్ లాక్కుంది లోపలికి. చాలా సీరియస్గా అవుతున్నారు. చాలా నిజంగా ముందు కంటే చాలా ఎక్కువ యాక్టివిటీస్ అయితే ఇప్పుడైతే జరుగుతున్నాయి. వాళ్ళు ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు కనుక ఇదే రూమ్లో ఉంటే, ఇప్పుడు మీకు ఈ రూమ్లోంచి మీరు నిజంగా ఉండాలని నమ్మాలనుకుంటే ఆ బొమ్మని మళ్ళీ లాక్కుంటారా? క్యాప్చర్ క్యాప్చర్ క్లియర్ క్యాప్చర్. ఏ సుధీర్ సుధీర్ క్లియర్గా దా దా. రే మళ్ళీ ఇక్కడ పడేసింది. రే చూడు చూడు, అటు పక్క చూడు. సుధీర్ విపరీతంగా ఫైర్ అయిపోతుంది.
సరే, పాపకు ఆ బొమ్మను ఆడే వదిలేద్దాం.
ఇంకా
ఆ రూమ్లోకి లాక్కునేది రెండుసార్లు అది అక్కడే వదిలేసి ఫైర్ కాకుండా మనం వచ్చింది దేనికి, వాళ్ళ ఆత్మ శాంతి ఇచ్చేదానికి, దాని ప్రయత్నం మనం చేద్దాం.
దువా చేద్దామంటావా?
ఇక్కడే ఉంది కాబట్టి పాపాత్మ కూడా ఇక్కడే ఒక సైడ్కి నిలబడేసుకొని దువా చేసుకొని మన వంతు ప్రయత్నం మనం చేసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అంతే అంటావా?
అంతే,
ఇంకేం చేయలేమంటావా?
ఏం చేయలేము దీనికి. మనం చేసేదానికి క్లారిటీగా మనకు మ్యాటర్ తెలియట్లా కనీసం.
మళ్ళీ ఎందుకు వాళ్ళు కోపడుతున్నారు అనేది ఏమన్నా మనకు?
కానీ ఇప్పుడు ఒకరిని టార్చర్ పెట్టి చంపిన తర్వాత అదే వాళ్ళ మైండ్లో ఉంటుంది. ఇప్పుడు నిన్నైనా కూడా ఎవరన్నా టార్చర్ పెడితే నీ మైండ్లో కూడా అదే ఉంటుంది, వేరేది ఉండదు కదా. కాబట్టి వాళ్ళు టార్చర్ పెట్టి చంపేసినారు కాబట్టి ఎవరు వచ్చినా కూడా మమ్మల్ని ఏదైనా చేస్తారేమో, మమ్మల్ని ఏదైనా చేస్తారేమో అనే భ్రాంతిలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు చనిపోయినా కూడా అంతే, ఆత్మలైనా అంతే, ఏదైనా అంతే. ఆ దేవునికి దువా చేయడం వాళ్ళ గురించి,
సరే అయితే ఓకేనా, చేస్తావా ఇప్పుడు నువ్వు?
చేద్దాం, నువ్వు కూడా చెయ్యి, ఇద్దరం కలిసి చేద్దాం.
ఓకే ఓకే. సో ఫ్రెండ్స్, ఇంకా మా వంతు ప్రయత్నంగా దువా అయితే చేస్తాము, సో వాళ్ళ ఆత్మ శాంతి కలగాలనేసి. సో ఇంకా అంతకు మించి అయితే ఏం చేసేయడం లేదు. సో నిజంగా కోపడుతున్నారు వాళ్ళైతే, ఇంకా ఉండే కొద్దీ మేబీ ఏమంటారు, ఇంకా వాళ్ళు ఏమన్నా ఎక్కువ అయిపోయి ఇవన్నీ ఏడ పగిలిపోతాయని టెన్షన్ వస్తుంది. సో ఫైనల్గా ఒక చిన్న రిచువల్ టైప్లో చేసేసి వాళ్ళ ఆత్మల శాంతి కలగాలనేసి కోరుకుందాము. సో మీరందరూ కూడా కోరుకోండి. So just wait for the two minutes. ఓకేనా?
ఓకే,
ఇదో సో సుధీర్ అయితే క్యాండిల్తో చిన్న రిచువల్ టైప్లో చేసి దువా చేస్తా అంటున్నాడు ఫ్రెండ్స్. సో ఇంకా చూడండి, ఆ బొమ్మ అయితే అక్కడే పడిపోయి ఉన్నది. ఓకేనా? ఎవ్రీథింగ్ ఓకే?
నాతో పాటు నువ్వు కూడా చెయ్యి.
సరే ఓకే. సో ఇంకా లైట్లు గిట్లు కూడా అన్నీ ఆఫ్ చేసి night విజన్లో చూద్దామా?
night లో అన్నీ ఆఫ్ చేసేసి ఆఫ్ చేయి.
Okay. So friends, only night విజన్లో capture చేయడానికి ట్రై చేస్తాము.
క్యాండిల్ పట్టుకో, క్యాండిల్ పట్టుకో. ఎక్కడ పడింది? పట్టుకోనంటావా?
అనామిక గారు అలాగే తన పాపను బాబు మాకైతే తెలియదు, తన బిడ్డ, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమైతే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
బిడ్డ
సో ఇలా ఉండి మీరు ఇబ్బంది పడడం, ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడము కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. సో మీరు కూడా అలాగే అర్థం చేసుకుని ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, మీరు కూడా ఆ దేవుని సన్నిధిలోకి వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేము ఏమన్నా తప్పు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి. మేము మంచి ఉద్దేశంతోనే వచ్చాము, మంచి ఉద్దేశంతోనే చేస్తున్నాము. మాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, మాకు ఎటువంటి దుష్ట శక్తులు కానీ దుష్ట చేయాలనేది లేదు.
దురాలోచన.
జస్ట్ మీ ఆత్మలో శాంతిగా ఉండాలి, ఇక్కడ ఉండకూడదనే ఒక ఆలోచనతోనే ఈ చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా అర్థం చేసుకుంటారు, మీ కోరిక మేరకు ఇది చేస్తున్నాము.
మీరు కూడా ఆ దేవునితో ప్రార్థన చేయండి,
ఓకే, దయచేసి మీరైతే వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోవడమే మాకు కావాలి.
మీ మంచి కోసమే చెప్తున్నాను.
మీరు ఎక్కడ కూర్చోండి, Anamika గారు, మీరేనా అక్కడ ఉన్నది? మీరేనా? మీరు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? మీ మీ ఆత్మకు శాంతులు కలగాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీరైతే వెళ్ళిపోండి ప్లీజ్, దయచేసి. వెళ్ళిపోతున్నారు కదా, హ్యాపీయా మీరు? మా ప్రార్థనల్ని ఆలకిస్తారా? మా ఇది ఓకేనా మీకు? నేను ఇప్పుడు మీకు లోపలికి రావచ్చా?
మనం వచ్చినాం వాళ్ళ ఆత్మశాంతి కోసము, వాళ్ళు కూడా వచ్చారు మన దువా కోసము. మేబీ దేవుడు కబూల్ చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. వాళ్ళు కూడా హ్యాపీ అయినట్టున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అంతే. ఉన్నారు వాళ్ళు, హ్యాపీ అయినారు, బొమ్మ తీసుకున్నారు, వాళ్ళ దగ్గరే ఉన్నాం, వెళ్ళిపోదాం అంతే. ఇంతకు మించి మనం ఏం చేయలేం.
ఫ్రెండ్స్, మొత్తానికి ఇది ఫుల్ ఫైనల్లీ హ్యాపీ వాళ్ళైతే. ఓకే అనామిక గారు, లేకుంటే వాళ్ళ పాప ఇద్దరు ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో మీరు హ్యాపీ అనుకుంటున్నాను. ఆ బొమ్మ అయితే తీసేసుకున్నారు కదా, మీరైతే మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాం. నేను మా నా డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్లు అందరూ కోరుకోవడం ఏంటంటే మీరు హ్యాపీగా మీ యొక్క సోల్ స్వర్గంలో కలిసిపోవాలనేసి. సో వన్స్ అగైన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసింటే we are really sorry. మేము ఏదో జస్ట్ ఫర్ ఒక ఎంటర్టైన్మెంట్ కోసం మా సబ్స్క్రైబర్లు కోరారనేసి వచ్చాము. సో మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేసింటే we really really sorry. So once again tata bye.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఫుల్లీ హ్యాపీ. వాళ్ళైతే వాళ్ళ యొక్క సోల్స్ అయితే హ్యాపీ అయ్యాయని నేను కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఏమంటావు సుధీర్? సుధీర్ అయితే చెప్పేశాడు అయిపోయింది రా అనేసి.
నాకు తెలిసి మేబీ హ్యాపీ అయ్యే అయినట్టే ఉన్నాయి. ఆ దేవుడు కూడా మన దువా కబూల్ చేయాలని మీరు కూడా దువా చేయండి, ఆ దేవుడితో ప్రార్థన చేయండి అందరూ కూడా.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు please do like, share and subscribe.
మీరు
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర దగ్గర ఒక నేను అనలిటిక్స్లో చెక్ చేస్తే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు, ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అంటున్నా, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీకు ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక షేర్ వల్ల మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఫ్రీ ఎంటర్టైన్మెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. సో మీరు అందరు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏమైనా మాట్లాడతాం.
మీరంతా అడిగారని చెప్పేసి మళ్ళీ అనామిక వీడియోకి వచ్చినాం. మీరు మీకోసం మేము ఏ విధంగా వస్తున్నామో మేము అడిగింది కూడా మా కోసం మీరు అలా చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, సో అర్థం చేసుకున్నారు అనుకోని. So once again Tata బాబాయ్, లవ్ you.